అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పం ఎన్నడూ ఆశ్చర్యమే. ముందెన్నడూ చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం, ముందెన్నడూ చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం నీలోనే దాచావు ఏ నాటికి, నీ రుణం తీరదు ఏ పాటికి. నీలోనే దాచావు ఈనాటికి, నీ రుణం తీరదు ఏ నాటికి. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని, గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగా నే పొందగా. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగా నే పొందగా. నాలో నా ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలో నా ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకై అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా.
ప్రతిదినం రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడు వచనాల్లో నుంచి ఈ Lent Days ప్రేయర్స్లో దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ ఉన్నాం. ఈ యొక్క థర్టీ ఫస్ట్ డే మరి దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి ఈ చివరి భాగంలోకి మనం రాగలిగాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పిల్లారా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకు పంచండి. దేవుడు మరి ఒక పాపిని ఏ రీతిగా నీతిమంతునిగా, పరిశుద్ధునిగా, మరి మహిమలోకి ఒక వ్యక్తిని ఏ రీతిగా తీసుకొస్తాడు అన్న విషయాల్ని రోమీయులు రాసిన పత్రికలు మనం చూస్తున్నాం కనుక please watch till the end. ఆ రీతిగా మీ ఆధ్యాత్మికమైన జీవితం ఎంతో దీవెనదాయకంగా ప్రభు మరి ఉండజేయును గాక. ఆమేన్.
రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం చివరి లైన్ని చదువుతున్నాను. మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. పిల్లరా, పౌలు ఈ పదహారు అధ్యాయాలను సంక్షేపంగా ఇంట్రడక్షన్లో ఆయన పదహారు అధ్యాయాలు ఏమైతే చెప్పాలని ఆశపడ్డాడో వాటన్నిటినీ కన్సైల్ చేసి ఈ ఏడు వచనాల్లో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఒక మోస్తరుగా విత్తనం విత్తినప్పుడు మరి చెట్లు, కాయలు, ఫలాలు ఏ రీతిగా కనిపించో ఆ రీతిగా పదహారు అధ్యాయాల యొక్క డెవలప్మెంట్ అంతటినీ కూడా ఈ చిన్న సీడ్లో మనము చూస్తూ ఉన్నాం. కనుక దేవునికున్న జ్ఞానం ఎంతో గోచరమైంది కనుక ఈ చివరి మాటల్ని మనం చూద్దాం. Today we will look into the privileges of this good news. దేవుడు మనకిచ్చిన ఈ శుభవర్తమానంలో ఉన్నటువంటి ప్రివిలేజ్ని మనం చూద్దాం. మొత్తం మూడు ప్రివిలేజెస్ని ఈ చివరి మాటలు మనం చూస్తున్నాం. మొట్టమొదటిగా మీరును వారితో ఉన్నవారే. పైన వచనాల్లో మేము కృపను అపోస్తలత్వం పొందితిమి అంటున్నాడు. మేము అంటున్నాడు. ఇప్పుడు మీరు కూడా ఆ కృపను అపోస్తలత్వాన్ని పొందినారు. That's the privilege. The first privilege is you. మేము ఏ రీతిగా అపోస్తులుగా పరిశుద్ధులుగా ఎంచబడ్డామో మీరు కూడా ఆ యొక్క పరిశుద్ధతలోకి మీరు కూడా రాగలిగారు అంటున్నాడు. మీరును వారిలో ఉన్నవారై, ఉన్నవారు అంటే క్రీస్తు నందు ఉన్నవారై అనే పదాన్ని మనము చూస్తున్నాం. రెండో భాగాన్ని చూసినట్లయితే యేసుక్రీస్తు వారుగా ఉండుటకు, యేసుక్రీస్తు వారిగా అంటే యేసు యొక్క ప్రియులుగా ఉండుటకు, యేసు యొక్క బిలవడ్గా ఉండుటకు. మూడవది మరి పిలువబడి ఉన్నారు. మనం we are called with a special call. అందరికీ దేవుడిచ్చిన సహజమైన పిలుపు కాదు ఇది. Specific call, special call and a great call which is not common to everybody. కనుక ఈ మూడు ప్రివిలేజెస్ని మరి పౌలు మరి ఎవరైతే ప్రభు మరి పిలుచుకున్నాడో, ఎన్నుకున్నాడో రోమా సంఘానికి ఈ మాటల్ని ఆయన జ్ఞాపకం చేయడం ఇష్టపడ్డాడు. సో ఈవేళ ఈ మూడు పదాలను మనం చూడలేం, కానీ ఒక పదాన్ని మాత్రమే మనం జ్ఞాపకం చేసుకుందాం. మీరును వారిలో ఉన్నవారే. So today's lesson is how can you become a saint? ఏ రీతిగా నీవు మరి వారిలో ఉన్నవాడు, ఆయనలో ఉన్నవాడు అన్న విషయాల్ని ఈవేళ మనము జ్ఞాపకం చేసుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో ఈ రీతిగా రాయబడ్డది. దేర్ఫోర్, కాబట్టి, నౌ ఇప్పుడు మీరు ఉన్న స్థితి ఇప్పుడు ఎలాంటి స్థితిలో ఉన్నారంటే మీరును వారిలో ఉన్నవారే, మీరును వారిలో ఉన్నవారే. కాబట్టి దేర్ఫోర్ now ఇప్పుడు యేసుక్రీస్తులో ఉన్న మనమందరం కూడా మరి పరిశుద్ధులముగా, సెయింట్స్గా దేవుడు పరిగణిస్తున్నట్లుగా మనము చూడాలి పిల్లారా. ఈవేళ ఎంత గొప్ప అద్భుతమైన పాఠం ఇది. సార్, అలా ఎలా నేను పరిశుద్ధుడిని అయితా? నా జీవితం నాకు బాగా తెలుసు, నేను ఎలా జీవిస్తున్నానో నాకు తెలుసు. How can I become a a saint while I'm still in sin? నేను ఇంకా పాపిగా ఉన్నప్పుడు నేను ఏ రీతిగా పరిశుద్ధుణ్ణి కాగలుగుతాను అంటున్నప్పుడు పౌలు అంటున్నాడు ఈ యొక్క వచనాలలో ఏ రీతిగా పాపి పరిశుద్ధుడు కాగలిగాడో ఆయన జ్ఞాపకం చేశాడు. రోమీయుల రాసిన పత్రిక ఐదు ఎనిమిది తొమ్మిది వచనాల్ని ఈ రీతిగా రాశాడు. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. మనం ఇంతకుముందు చదివాం కృపను అపోస్తలత్వాన్ని గురించి. మనం ఇంకా పాపులంగా ఉంటుండగా దేవుడు మన ఎడల ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడు. మనం ఇంకా పాపులుగా ఉంటుండగా ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఆ విషయాన్ని మనం స్పష్టంగా గుర్తెరగాలి పిల్లారా. అంతేకాదు, కింద వచనాన్ని మనం చూసినట్లయితే తొమ్మిదో వచనంలో, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నా నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయంగా, గమనించండి, మచ్ మోర్, మరింత నిశ్చయంగా ఆయన ఉగ్రతలో నుండి రక్షింపబడిన వారమై ఉంటున్నాం. మరింత నిశ్చయంగా ఉగ్రత మన మీద లేదు కనుక దేర్ఫోర్ అంటున్నాడు రోమీయుల రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి శిక్ష ఎందుకు లేదంటే వారు ఇంకా పాపులుగా ఉంటుండగా ప్రభువైన యేసుక్రీస్తు పాపుల కొరకు మరణించడం ద్వారా ఇక మనము పాప స్థితిలో నుంచి బయటికి రావడానికి, పరిశుద్ధులంగా అవ్వడానికి దేవుడు తన మార్గాన్ని మన కొరకు తెరిచాడు అన్న విషయాన్ని పౌలు ఈ వచనాల్లో జ్ఞాపకం. అందుకనే మీరును వారిలో ఉన్నవారై, మీరు కూడా వారిలో ఉన్నవారు. పిల్లారా, ఎంత గొప్ప మాట. ఎలా జరిగింది అని దిగ్భ్రాంతిలో ఉన్నావా? ఆశ్చర్యంలో ఉన్నావా? మీకు సహజంగా అర్థం కావడానికి చెప్తూ చూడండి. మొదటి యోహాను రాసిన పత్రికలోకి మూడో అధ్యాయం తొమ్మిదో వచనంకి వచ్చినట్లయితే అక్కడ అనేక విషయాలు మనం చూడగలుగుతున్నాం. ఆ వచనాలలో క్రీస్తు యొక్క, దేవుని యొక్క బీజము మన బాడీలో పెట్టబడదు పిల్లారా. It is the seed of God. దేవుని యొక్క బీజము మన శరీరంలో పెట్టబడ్డది అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి.
దేవుడు తన బీజాన్ని మనలో పెట్టడం ద్వారా పాపి అయిన ఒక వ్యక్తి నీతిమంతుడుగా, నీతిమంతుని యొక్క స్వభావాన్ని కలిగి ఉంటున్నాడు. మొదటి యోహాను రాసిన పత్రికలో మనం ఐదు పర్యాయాలు దేవుడు తన బీజాన్ని మనలో పెట్టాడు, దేవుని కుమారులుగా మనం అయ్యాము అన్న విషయాల్ని మరి యోహాను జ్ఞాపకం చేస్తున్నాడు. ఈవేళ మనం ఎంతో ధైర్యంతో నీ క్రైస్తవ జీవితాన్ని ముందుకు కొనసాగింపజేయాలి. నేను వేషధారణ జీవితాన్ని జీవిస్తున్న వారి గురించి మాట్లాడటం లేదు, లేకపోతే తోడేలు లాంటి మరి చర్మాన్ని కప్పుకొని మరి జీవిస్తున్నటువంటి జీవితాన్ని గురించి నేను మాట్లాడటం లేదు. నిజమైన యథార్థ మరి హృదయాలందరికీ, పరిశుద్ధులందరికీ ఈ మాటలు ఎంతో చెల్లును అన్న విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే ఈ రీతిగా రాయబడది, ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతివాడు ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని ఎరుగుదాం. ఆయన మూలంగా పుట్టాము. ఆయన మూలంగా పుట్టామంటే ఆయన బీజము మన లోపలికి వచ్చింది కనుక ఇక మనం పరిశుద్ధులము అన్న విషయాల్ని మనము స్పష్టంగా తెలుసుకోవాలి. మూడో అధ్యాయం మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూసినట్లయితే, దేవుని మూలముగా పుట్టిన వారిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు, వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చెయ్య జాలడు. చూసారా? కనుక దేవుని బీజము మన లోపలికి ఎప్పుడైతే వచ్చిందో, a sinner can become a saint. This ఈ యొక్క ప్రక్రియ నీవేదో కష్టపడినందుకు కాదు, మనం ఇంకా పాపులమై ఉండగా యేసుక్రీస్తు తన రక్తాన్ని మన కొరకు కార్చడం ద్వారా నీ పైన కృప చూపించిన దేవుడు నిన్ను ఇప్పుడు పరిశుద్ధునిగా మళ్ళించిన అనుభవాల్ని చూస్తా ఉన్నా. మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనం కూడా చూసినట్టయితే, ప్రియులారా మనం ఒకరినొకడు ప్రేమింతము, ఎలయనగా ప్రేమ దేవుని మూలంగా కలిగి ఉన్నది. ప్రేమించు ప్రతి వాడు దేవుని మూలముగా పుట్టిన వాడై దేవుణ్ణి ఎరుగును. దేవుని మూలముగా పుట్టిన వాడై దేవుణ్ణి ఎరుగును అన్న విషయాల్ని మనము చూస్తూ ఉన్నాం. మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే అక్కడ కూడా ఈ మాటల్ని మనము చూస్తున్నాం. చూడండి, యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడు దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. దేవుని మూలంగా పుట్టి ఉన్నాడు. ఐదవ అధ్యాయం మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిది వచనంలోకి వచ్చినట్లయితే, దేవుని మూలంగా పుట్టిన వాడెవడును పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకుని గనుక దుష్టుడు వానిని ముట్టడు. ఎంత చక్కని మాట. కనుక పిల్లారా, దేవుని బీజం ఒక వ్యక్తిలోకి అడుగు పెట్టినప్పుడు, దేవుడు ఆ వ్యక్తి లోపలికి అడుగు పెట్టినప్పుడు పాపి అయిన వ్యక్తి పరిశుద్ధునిగా దేవుడే తయారు చేశాడు, దేవుడే ఎన్నుకున్నాడు. అది పరిశుద్ధమైన పిలుపు, అదే ప్రియులకు దేవుడిచ్చిన మహాభాగ్యం అన్న విషయాల్ని మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ హోలీ వన్ అనే పదాన్ని మనము చూసినట్టయితే, సెయింట్ అనే పదాన్ని మనం చూసినట్టయితే హగ్గియోస్ అనే పదాన్ని వాడాడు. హోలీ వన్, దేవుని బీజం ఒక వ్యక్తిలోకి ఎప్పుడైతే అడుగు పెడుతుందో, దేవుడు ఎప్పుడైతే మరి పాప భూయిష్టమైనటువంటి మన హృదయంలోకి తన బీజాన్ని ఎప్పుడైతే నాటుతాడో, we become saints. పిల్లలు, you have been made holy. మనం ఒక ప్రత్యేకంగా ఉండడానికి కొరకు దేవుడు నిన్ను నన్ను పిలుచుకున్నాడు అన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే మీరును వారిలో ఉన్నవారై అనే పదాన్ని మనము చూస్తున్నాం పిల్లలు. సో పాత నిబంధనలోకి మనం వెళ్ళినట్లయితే ఎన్నో విషయాలు దేవుని కొరకు ప్రత్యేకంగా ఉన్నాయి. పరిశుద్ధ స్థలము ఎవ్వరు అడుగు పెట్టడానికి వీల్లేదు, యాజకులు మాత్రమే. It is a set apart place for holy people. అంతేకాదు, అతి పరిశుద్ధ స్థలము ఎవ్వరు అడుగు పెట్టడానికి వీల్లేదు. పరిశుద్ధాత్మ దేవుడే, దేవదేవుడే మరి అతి పరిశుద్ధమైన స్థలంలో మరి ఉంటాడు. ఆ దినాన tithes are holy tithes, priests are set apart. యాజకుల్ని ప్రత్యేకంగా దేవుడు ఉండమని కోరాడు. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ప్రత్యేకంగా ఉండమని దేవుడు కోరాడు. కనుక ఈవేళ మనం గుర్తుంచుకోవాలి, దేవుని ప్రజలముగా దేవుడు మనల్ని ప్రత్యేకంగా ఉండమని ఆయన కోరుతూ ఉన్నాడు. కొత్త నిబంధనలకు చూద్దాం. ఇప్పుడు పరిశుద్ధ అతి పరిశుద్ధమైన స్థలం ఉందా? లేదు, డిస్ట్రాయ్ చేయబడ్డది. యాజకులు ఉన్నారా? లేరు, డిస్ట్రాయ్ చేయబడ్డారు. ఆ తెర ఉందా? చినిగిపోయింది. లేదు, యేసుక్రీస్తు శిల ద్వారా ఇవన్నీ కూడా డిస్ట్రాయ్ చేయబడ్డాయి. మిగిలింది ఇక అతి పరిశుద్ధమైన స్థలం ఏంటి? నీ దేహమే దేవునికి అతి పరిశుద్ధమైన స్థలం. కనుక ఇక నుంచి దేవుడు నీలో ఉండాలని ఆశపడ్డాడు. కనుక నిన్ను పరిశుద్ధునిగా ఆయన మలిచాడు, నిన్ను సెయింట్గా ఆయనే పిలుచుకున్నాడు అన్న విషయాల్ని మనం గుర్తుంచుకోవాలి. అందుకని మొదటి కొరింథీ రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో మీరు దేవునికి ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా అంటున్నాడు. You are to be set apart.
నువ్వు ప్రత్యేకంగా ఉండాలి. నీవు దేవుని కుమారుడు, దేవుని కుమార్తె. నీవు మురికి నీ లోపలికి రానియకూడదు. నీ చూపుల గుండా, నీ నీ యొక్క వెనికిడి గుండా, నీ మాటల గుండా, నీ చర్యల గుండా నీలో దేవుడు ఉంటున్నాడు. నీవు ఒకప్పుడు పాపిగా ఉంటుండగా కృప చొప్పున ఆయన నిన్ను ఆ యొక్క జిగటగల దొంగ ఊబిలోంచి పిలుచుకొని ప్రత్యేకపరిచి ఆయన అంటున్నాడు, మీరును అలాగే ఉండాలి. మీరు కూడా మరి వారిలో మీరు ఒక్కరిగా ఉంటున్నారు కనుక మీరు ప్రత్యేకంగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేయడం మనం చూస్తాం. కనుక ఇక పిల్లారా, మనమే దేవునికి ఆలయం అంటున్నాం. దేవుడు నిన్ను ప్రత్యేకంగా ఉండమని కోరాడు. నీ లోపల మురికి రావడానికి వీల్లేదు. ఏమంటున్నాడు అండి? మీరు దేవునికి ఆలయమై ఉన్నారు, నీవు దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరగరా? The Spirit of God indwells in your body. నీ దేహములో ఇప్పుడు దేవుని ఆత్మ నివసిస్తాం, దేవుని శక్తి నివసిస్తాం, దేవుని మహిమ నివసిస్తాం, దేవుని షెకీనా నివసిస్తూ ఉంది. కనుక ఈవేళ మనం గుర్తుంచుకోవాలి, దేవుడే నీలో ఉన్నాడు కనుక ఇక నీవు పాపివి కాదు, నీవు పరిశుద్ధుడవు. కనుక నీవు ఇక పరిశుద్ధుడవు, పాపివి కాదన్న విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. The Spirit of God lives in you. దేవుని ఆత్మ నీ లోపల నివసిస్తాం. దేవుని ఆత్మ కంట్రోల్స్ your life. నీ జీవితాన్ని మరి నడిపిస్తుంది. దేవుని ఆత్మ guides you. It will give you wisdom. నీ జ్ఞానాత్మను ఆయన ఇస్తాడు. నీ లోపల ఉన్నటువంటి చెడు గుణ లక్షణాలన్నింటినీ చంపి పారేస్తాడు. నీ నీ యొక్క నీవు పరిశుద్ధాత్మ బలము ద్వారా దేవుడు మరి నిన్ను రోజు రోజుకు పర్ఫెక్షన్లోకి రాలేకపోవచ్చు, కానీ ట్రాన్స్ఫర్మేషన్లోకి దేవుడు నిన్ను ప్రతిదినము తీసుకొస్తాడన్న విషయాన్ని మనం బాగా గుర్తుంచుకోవాలి. And one day you will become more empowered. చాలా శక్తివంతుడవై మరి దేవునికి ప్రీతికరమైనటువంటి జీవితాన్ని దేవుడు జీవించడానికి దేవుడు నీకు గొప్ప కృప ఇస్తాడు. ఎంత చక్కని మాట. So this is the privilege. ఈ ప్రివిలేజ్లో మనం నేర్చుకున్నాం, మీరును వారిలో ఉన్నవారై. పౌలు అపోస్తులు ఏ రీతిగా పరిశుద్ధులుగా పిలువబడ్డారు, వారు సెయింట్స్గా పిలువబడ్డారు. Saint Peter, Saint Andrew, Saint Paul అని అంటాము. ఈవేళ పిల్లారా, మీరును వారిలో ఉన్నవారే. ఇంతకుముందు పౌలు అంటాడు పైన వచనంలో మేము అంటాడు, కానీ ఇప్పుడు మీరును వారిలో ఉన్నవారే. అంటే పన్నెండు మంది అపోస్తులత్వం ఏ రీతిగా ఉన్నదో ఆ రీతిగా నీవు కూడా పాపి నుండి పరిశుద్ధుని కాగలవు. ఎంత అద్భుతమైన పాట. ఈవేళ you should live for God. దేవుని కొరకు ప్రత్యేకించుకోవాలి ప్రియుడా.
దేవుని కొరకు కడగా ఉండాలి ప్రియుడా. దేవుని కొరకు ప్రత్యేకంగా ఉండాలి. అందుకనే దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. విధేయత కలిగిన బిడ్డగా ఉండాలని నిన్నటి నిన్నటి నేర్చుకున్నాం మనం. You should be obedient as Christ. క్రీస్తు ఏ రీతిగా తండ్రికి విధేయత చూపించాడు, తిరుగుబాటు చేయలేదు, ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవునికి నీవు కూడా ఎన్నడూ కూడా తిరుగుబాటు చేయవు. ఎందుకంటే ఆయన బీజం నీలో ఉంది. కాలక్రమేణా ప్రభు నిన్ను నడిపిస్తాడు, నిన్ను శక్తివంతునిగా చేస్తాడు. పాపి స్థాయి నుంచి పరిశుద్ధునిగా కావడం ఎంత గొప్ప ప్రివిలేజ్ ఇది. What a great privilege God has given to. కనుక ఈ గొప్ప అవకాశాన్ని దేవుడిని కలిగించి ఉంటుండగా ఆ స్థితికి నీవు నడవాలి. ఒకవేళ ఇంకా నీవు ఈ భాగ్యంలోకి రాలేకపోయావా? ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది. ఓ క్రైస్తవుడా, నీ భాగ్యం ఎంత గొప్పది. అలాంటి అనుభవంలోకి రాలేదా? యేసు చెంతకురా, ప్రభా పాపిని నేను, నన్ను కరుణించని అడుగు. ఆయన పాపి స్థితిలో నుంచి పరిశుద్ధ స్థాయికి తీసుకొని వస్తాడు. ఆయన తన రక్తం ద్వారా నిన్ను కడిగాడు. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులమైండగా క్రీస్తు నీ కొరకే చనిపోయాడు. యేసు చెంతకురా, యేసు సిలువ చెంతకురా, ఆయన నిన్ను పరిశుద్ధునిగా మలచగలడు. That is what Paul is trying to teach. పౌలు నేర్పించాను కూడా పాఠం. ఇవన్నీ చెంతకురా, ప్రభు నిశ్చయంగా నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, ఎందరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రభా, వారి జీవితాల్లో వారెప్పుడు పడిపోతూ ఉంటారు అనే ఆ ఆలోచనలో నుంచి పవిత్రతలోకి, పరిశుద్ధతలోకి నీవు ఎలా వారిని తెచ్చావు, వారు తెలుసుకొని బలముందడానికి కృప చూపించండి. ఇంకా పరిశుద్ధ స్థాయికి రాని వారు ప్రభా నీలోకి రావడానికి కూడా గొప్ప కృప దయచేయండి. నిండు దీవెనలతో నీ ప్రజలు నింపి కప్పమని యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి. ఆమేన్.